మీనాక్షిపై గుర్రు, ఆమె తీరుపై పార్టీ సీనియర్ల అభ్యంతరం, లాభం కన్నా నష్టమే ఎక్కువ అంటూ అసహనం, హెచ్సియు భూ వివాదంపై అంత హడావుడి ఎందుకని ప్రశ్న, సెక్రటేరియట్లో మంత్రులు కమిటీలతో భేటీపై విమర్శలు, సీఎం సర్కారును ఇరకాటంలో పెడతారని క్వశ్చన్ అంటూ ఇక్కడ తను ఏ అధికారంతో అక్కడ సివిల్ సొసైటీ ప్రతినిధులతోని మంతనాలు జరిపిందని, అసలు ఏ హోదాలో సెంట్రల్ వర్సిటీకి వెళ్ళి స్టూడెంట్స్తో భేటీ అయ్యిందని అంటా ఉన్నారు. ఇది ప్రశ్న. ఎందుకమ్మా, ఏం తొందర, ఇది ఏమక్కరా? ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సరే మంత్రులు మంత్రివర్గం అంతా చూసుకుంటుంది, పైగా అక్కడి నుంచి వచ్చిన పరిశీలకుల్లాగానే ఉండాలి. ఏఐసిసి పరిశీలకులు అంటే మన పరిధి మేరకే పనిచేయాలి తప్ప పరిధి దాటితే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఎంత ఈజీ రెచ్చగొట్టడానికి చూసిండ్రా, మన పాలన మన చేతిలో ఉంటే ఎట్లా ఉంటుండే, ఇవాళ మన పాలన ఎక్కడ ఉన్నది, ఢిల్లీ వాళ్ళ చేతిలో ఉన్నది, ఏం చెప్పాలన్నా ఢిల్లీ వాళ్ళు చెప్తేనే అవుతుంది, చూసిర్రా వాళ్ళ పెత్తనమైంది, వాళ్ళ కర్ర పెత్తనమైందని ఎలా అడిగే కాడికి తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు ఏమవుతుంది, నిజమే కదా, అరే ఈ జాతీయ పార్టీలను గెలిపిస్తే గిట్లెందుకు ఉన్నది, వాళ్ళు వచ్చి ఈడ పెత్తనం చేస్తే మనం ఎందుకు ఇంకా అని ఇలా అనుకునే ప్రమాదం ఉన్నది. సో ఇది మళ్ళా ప్రాంతీయ తత్వాన్ని అంటే ఇంకా మళ్ళా గతంలో ఉన్నట్టే మళ్ళీ వైషమ్యాలని ఎక్కడ మళ్ళీ పై తెర మీదకి తీసుకొస్తారన్న అనుమానం ఉన్నది. అందుకే ఏఐసిసి పరిశీలకురాలు అంటే ఎంత ఉండాలో అంటే ఇన్ఛార్జ్, ఇక్కడ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్, వ్యవహారాల ఇన్ఛార్జ్ వ్యవహారాలలోనే ఉండాలి తప్ప ఆ ఇన్ఛార్జ్గానే ఉండాలి తప్ప ప్రతి వ్యవహారాల్లో ఏలు పెట్టి ప్రతి వ్యవహారాలలో తొంగి చూసి నేను నా మార్కును క్రియేట్ చేస్తానని ప్రయత్నం చేయబోతే ఏదో అంటారు కదా, కొసరు కోసం చూస్తే అసలు వీకినట్టు అవుతుంది, ఆయనతో ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. menakshi natarajan వచ్చినాడు చాలా నిరాడంబరంగా ఉన్నది, గాంధీ తాత లెక్క కనబడుతున్నది, మరో గాంధీ తాత ఉన్న ఉన్నట్టు అనిపిస్తున్నది అని అన్న గొప్ప మాటలకు ఇక్కడ ఇలా మనం చేస్తున్న పనికి మన అత్యుత్సాహం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి నష్టం అనే విషయాన్ని గ్రహించాలి. గ్రహించకపోతే నష్టపోతారు.